హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. 10వ తారీఖు ఈరోజు ఆల్ వెహికల్ కాస్ట్ కూడా నేను చెప్పాను కాబట్టి ఆల్ వెహికల్ కాస్ట్ చెప్పిన జాస్తి రోజులైతేనా ఈ వెహికల్ అన్నీ ఉండవు. ఈ వెహికల్ చూడండి, Ford Figo 2012 vehicle, top end model అండి. ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉండాదండి. చూడండి లోపల ఇంటీరియర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కాబట్టి ఈ వెహికల్ జాస్తి రోజులైతే గన ఉండదు సోదరులారా. వైట్ కలరు Ford Figo చాలామంది చాలా వరకు అడుగుతూ ఉంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది కేవలం చూడండి ఈ వెహికల్ 2 లక్షలకే ఇస్తా, 2 lakhsకి. చూడండి అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. కాబట్టి ఈరోజు అతి తక్కువ రేటుకి వదిలిపెట్టేస్తున్నానండి. కేవలం 2 లక్షల రూపాయలకి ఎవరు ఇస్తారండి ఇంత తక్కువ రేటుకి? అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. ఈ వెహికల్ చూడండి, వెర్నా కారు. చాలా మంది వర్నా కారు కావాలంటారు. వెర్నా వచ్చింది, ఓల్డ్ మోడల్ అంటారు, 8 మోడల్ అండి. ఇంకా 3 సంవత్సరాలు పేపర్ ఉంది. కాబట్టి 1,55,000కే ఇస్తానండి. జాస్తి రోజులు అయితే అయినా ఉండదు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. Centre lock, remote, AC, system, screen touch కూడా ఉంది. అంటే సినిమాలు కూడా చూసుకోవచ్చు. 1,55,000కి ఎవరు ఇస్తారండి వెర్నా కారు? చూడండి ఈరోజు మన ముందుకు వచ్చింది, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈరోజు ఆల్ వెహికల్ కాస్ట్ చెప్పిన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి టొయోటా కొరోలా అంటేనే ఒక బ్రాండ్ అండి. ఈ కొరోలా వెహికల్ ఈరోజు మన ముందుకు వచ్చింది. చూడండి, 2010 11 రిజిస్ట్రేషను, కేవలం 3,25,000కి ఇస్తానండి. 3,55,000 పెట్టిన దీని మార్కెట్ 5 లక్షలు 6 లక్షలు ఉండాలండి. కేవలం 3,25,000. సినిమాలు కూడా వస్తాయండి స్క్రీన్లో. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. AC working, system working, centre lock, remote, power windows, power steering. కాబట్టి ఈ వెహికల్ చూడండి, స్కోడా అంటేనే ఒక బ్రాండు, ఏపీ బండి చూడండి సూపర్గా ఉంది. వైట్ కలర్ వెహికల్ 2,55,000కి ఇస్తా. 9 మోడలు, సన్ రూఫ్ ఉంది, AC, system, centre lock, automatic గేర్లు. చాలా మంది అడుగుతూ ఉంటారండి. దీని మార్కెట్ సుమారు 10 లక్షలు ఉందండి. ఇప్పుడు మేము కేవలం 2,55,000కే ఇస్తా. 9 మోడల్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. waganor వెహికల్, ఈ వెహికల్ చూడండి, అయినంత త్వరగా 11 మోడల్ వెహికల్ 95,000కే ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. Central lock, remote, AC system అన్నీ ఆల్ ఓకేగా ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అవుట్లుక్ చూడండి యా విధంగా ఉంది. కేవలం 1,95,000 ఎవరిస్తారండి ఈ వెహికల్? శాంట్రో చూడండి, శాంట్రో వెహికల్ ఈరోజు మన ముందుకు వచ్చింది. 6 మోడలు, ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. తక్కువ రేటు ఎంత అంటారా? 1,10,000. చాలా మంది చాలా వరకు అడుగుతా ఉంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. ఎవరిస్తారండి ఈ రేటుకి 1,10,000 రూపాయలు? చూడండి అవుట్లుక్ కానీ, AC system, centre lock, remote అన్నీ ఉన్నాయండి. మరి ఈకో చాలా మంది అడుగుతారు. ఈకో వచ్చేసి రాండి, 11 మోడలు, 10-11 రిజిస్ట్రేషను, సూపర్గా ఉంది. 7 సీటరు. ఎక్కడైనా లగేజీలు కానీ వ్యాపారానికి కానీ టూరిజం పోవాలంటే చూడండి పైన క్యారియర్ లగేజ్ అన్నీ ఉన్నాయండి. కాబట్టి ఈ వెహికల్ అతి తక్కువ రేటు 2,15,000కి ఇస్తానండి. 2,15,000 అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 7 సీటరు చాలా మంది చాలా వరకు అడుగుతా ఉంటారు. జాస్తి రోజులైతే ఉండదు. Ford Figo 2013 14 registration, కేవలం 2,25,000కే ఇస్తానండి. 10 నుంచి 15,000 ఖర్చు కూడా ఉంది దీంట్లో. కాబట్టి టిఎస్ రిజిస్ట్రేషను 24, 23 మైలేజ్ వస్తుంది. డీజిల్ వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే ఉండ సోదరులారా, రాండి మా ముందుకి. మా మాటల నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా వెంట పెట్టుకొచ్చుకోండి. waganor చూడండి, 2 వెహికల్స్ వచ్చాయి మన వంతుకి. చూడండి 11 మోడలు, లేటెస్ట్ వర్షన్, సూపర్గా ఉందండి వెహికల్. వదిలితే దొరకదు. 2,50,000కి వదులుతానండి. లేటెస్ట్ మోడల్ అండి. AC working, system working, central lock, remote, LPG కూడా ఉండాదండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, జాస్తి రోజులైతే ఉండదు. కాబట్టి 2,50,000కి అంత తక్కువతో బంపర్ ఆఫర్తో ఈ రోజు అన్ని వదులుతున్న waganor 2008, 5 సంవత్సరాలు రికార్డు రెన్యువల్ కూడా ఉంది. కేవలం 1,65,000కి ఇస్తా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. Power windows, power steering, centre lock, remote, AC అన్నీ ఉన్నాయి. 4కి 4 కొత్త టైర్లు, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, ఇన్సూరెన్స్తో పాటు ఇస్తామండి. ఎవరిస్తారండి 1,65,000కి? మరి మేము ఇస్తున్నాం. రాండి అయినంత త్వరగా. జాస్తి రోజులైతేనా వెహికల్స్ ఉండవు సోదరులారా. Ford Figo 2012, 10-11 registration. ఈ వెహికల్ చూడండి, అయినంత త్వరగా రండి. మీకు వచ్చేసి 1,55,000కే ఇస్తానండి. జాస్తి రోజులైతే కన్నా వెహికల్ ఉండదు కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 1,65,000కే ఇస్తా. 11 మోడలు.
ఇన్నోవా చూడండి, అయినంత త్వరగా రండి మా ముందుకి. 1,65,000కే ఇస్తా. 5 మోడలు, లేటెస్ట్ వర్షను చూడండి, టాప్ ఎండ్ మోడలు చూడండి. ఈ వెహికల్ చూడండి, తక్కువ రేటు 1,65,000, 2005. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, జాస్తి రోజులైతే ఉండదు సోదరులారా. చూడండి, శాంట్రో వెహికల్ 2006, ఇంకా 5 సంవత్సరాలు రికార్డు ఉంది. 1,25,000కే ఇస్తానండి. 4-4 కొత్త టైర్లు, central lock, remote, AC system అన్ని ఆల్ ఓకేగా ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. i10 చూడండి, 2016 Goa registration, AC system, central lock, remote అన్ని ఆల్ ఓకేగా ఉన్నాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు. కేవలం 3,55,000కి ఇస్తాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే కన్నా ఉండదు సోదరులారా. మనం పెట్టే ప్రతి వీడియోలో ప్రతిరోజు అప్డేట్ అవుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, షెవర్లెట్ ఎంజాయ్ క్వార్టర్ ట్యాక్స్, 2 ట్యాక్స్లు పెండింగ్ ఉంటాయి. సూపర్గా ఉంది. 2016 వెహికల్ చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం ఒక 175,000కే ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే కన్నా ఉండదు సోదరులారా. మనం పెట్టే ప్రతి వీడియోలను మీరే చూస్తున్నారు, ఎక్కడ వస్తున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేసి. కాబట్టి మీరే చూడండి. క్వాలిస్ వెహికల్ చూడండి, 2006, ఇంకా 4 సంవత్సరాలు పేపర్లు కూడా ఉంది. మరి AC working, system working, centre lock, remote అంతా కూడా ఉంది. 1,50,000కు ఈ వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కాబట్టి 10 మంది 12 మంది పోవచ్చు. చాలా మంది చాలా వరకు అడుగుతారు. చూడండి, ఈ వెహికల్ బొలెరో వెహికల్ 2003, ఇంకా 5 సంవత్సరాలు రికార్డు ఉంది. కేవలం 1,95,000కి ఇస్తానండి. కాబట్టి వెహికల్ ప్రాబ్లం ఉంది, క్లారిటీ రెడీ చేయించిన 1,95,000కి ఇస్తానండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జైలో చూడండి, ఈ వెహికల్ వచ్చేసి 2011, 10, 11 రిజిస్ట్రేషన్ సూపర్గా ఉందండి. AC working, system working, centre lock, 4-4 కొత్త టైర్లు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే గన ఉండదండి. జైలో వెహికల్ అంటే గన దొరికేదే తక్కువ. సోదరులారా, మనం పెట్టే ప్రతి వీడియోలను మీరే చూడండి, తీసుకెళ్ళండి. మహేంద్ర లోగాన్ అంటేనే ఒక బ్రాండ్ అండి. 24, 23 మైలేజ్ కూడా వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 75,000 అంటేనా 75,000కి ఇస్తానండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే గన వెహికల్ ఉండదు, సోల్డ్ అవుట్ అయిపోతుంది. కాబట్టి చూడండి సోదరులారా, చూడండి బెంజ్ అంటేనే ఒక బ్రాండ్ కాబట్టి ఒక్క రౌండ్ వేసినా చాలు బెంజ్లో 10-12 లక్షలు ఉందండి మార్కెట్. కాబట్టి ఇది ఆటోమేటిక్ గేర్లు, పెట్రోల్ వెహికల్, సన్ రూఫ్ ఉంది, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. దీని కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3,50,000, అంటే 3,50,000కి ఇస్తా. ఉండే పేపర్ కండిషన్ బట్టి ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి బొలెరో చూడండి, 2003 KA registration, white colour దొరికేదే తక్కువ. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి వెహికల్. కేవలం 1,65,000కే ఇస్తానండి. ఈరోజు మన ముందుకు వచ్చింది మార్కెట్ డిఐ ఇంజిన్ దొరికేదే తక్కువ అండి. 65,000కి 1,65,000 ఎవరు ఇస్తారండి? చూడండి, Ford Figo 2010 కేవలం చూడండి ఈ వెహికల్ తక్కువ రేటు బంపర్ ఆఫర్తో వదులుతా. ఎంతంటారా? 90,000. ఇంకా 10-20 వేల రూపాయలు ఖర్చు కూడా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. i10 అంటేనే ఒక బ్రాండ్ ఐటము. అయినంత త్వరగా i10 తీసుకెళ్ళండి. ఆటోమేటిక్ గేర్లు చూడండి, 12 మోడలు, 11, 12 రిజిస్ట్రేషను చూడండి. ఆటోమేటిక్ దొరికేదే తక్కువ. కేవలం 2,90,000కే ఇస్తానండి. జాస్తి రోజులైతే వెహికల్ ఉండదు. చాలామంది చాలా వరకు అన్నా మాకు కారు కావాలంటారు. ఈ రోజు రాండి, మా ముందుకు వచ్చినాయి. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్స్ అయితే ఉండవు సోదరులారా. ఇక్కడ చూడండి, జైలో అంటేనే ఒక బ్రాండ్. చూడండి, జైలో మహేంద్ర 2012 టాప్ ఎండ్ మోడలు. అబ్బా, ఈ వెహికల్ మన మధ్యకు వచ్చిందండి. Top end model, air bags ఉన్నాయి, AC working, system working, central lock, outlook చూడండి. ఎక్కడైనా పోతే లగ్జరీగా ఉంటుంది. పెద్ద వెహికల్ తీసుకెళ్ళినట్లు ఉంటుంది, 7 సీటరు. కాబట్టి 4 4 టైర్ కండిషన్ కూడా బాగుండాయండి. అవుట్లుక్ చూడండి, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. కాబట్టి జాస్తి రోజులైతే కన్నా ఈ వెహికల్ ఉండదు సోదరులారా. కాబట్టి ఈ వెహికల్ గురించి చూడండి, AC system, central lock, remote అన్నీ ఆల్ ఓకే, గుడ్ కండిషన్గా ఉంటాయి. జాస్తి రోజులైతే ఉండదు. ఈ వీడియో చూసిన తక్షణమే మీరు వెహికల్ తీసుకెళ్ళండి. జైలో గురించి ఇంతవరకు చెప్పిన కేవలం 3,25,000 అని చెప్పిన ఈరోజు 3,10,000కే, అంటే 3,10,000కే వదులుతానండి. AC working, system working, central lock, remote, power windows, power steering, all good condition ఉందండి. 3,10,000, 2012 top end model, air bags ఉన్నాయి, ఆల్ ఓకేగా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ వీడియో చూసిన తక్షణమే వెహికల్ ఆల్ వెహికల్ రేట్లు చెప్పాను. మరి మీరు సబ్స్క్రైబ్ చేయకపోతేనా సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే ప్రతి లైకును నాకు ఇంపార్టెంట్ అయిండేది. కాబట్టి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్. కాబట్టి ఇక్కడ గ్రౌండ్లో ఉంటాయండి, తీసుకెళ్ళండి. నా ఫోన్ నెంబర్లు పైన వస్తుంటాయి, కింద అడ్రస్ వస్తూ ఉంటుంది.